Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఉత్తరప్రదేశ్ డిప్యూటీ సీఎం కేశవ్ ప్రసాద్ మౌర్య మరోసారి హాట్ కామెంట్ చేశారు. ప్రభుత్వ బలంతో ఎన్నికలు గెలవలేమని ఆయన చెప్పంటూ కూడా ఆయన కరాఖండిగా తేల్చి చెప్పేశారు. సో సీఎం యోగి ఆదిత్యనాథ్తో ఉన్న విభేదాలను మరోసారి ఇలా ఆయన బయటపెట్టారు. అయితే ఇప్పటికే పార్టీ కార్యక్రమంలో ఆయన ఈ ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. సో బీజేపీలోని ఆ పార్టీ ప్రభుత్వం మధ్య ఉన్న అంతరాన్ని ఆయన ఒక రకంగా క్లియర్ కట్ చేశారని చెప్పుకోవచ్చు. వర్తమానం భవిష్యత్తు బీజేపీదే, కానీ ఈసారి మనం అంతగా రాణించలేకపోవచ్చు, కానీ వచ్చేసారి మరింత బలంగా బలంతో తిరిగి వస్తాము, మనం మరింతగా కష్టపడాల్సి ఉంది. అయితే మితిమీరిన ఆత్మవిశ్వాసంతో చిక్కుకుపోయాం, ప్రభుత్వ బలంతో ఎన్నికలు గెలవలేదని నేను చెప్తున్నా. ఎన్నికల్లో పోటీ చేసేది పార్టీనే, గెలిచేది పార్టీనే, బీజేపీని కొండబదలు కొట్టారు. అందుకే రెండు వేల ఇరవై ఏడులో మనం మరింత బలపడాలని ఆయన అన్నారు. అంటే ఇప్పుడు బలహీనంగా ఉన్నామని కాదు, నెక్స్ట్ ఎలక్షన్స్కి ఎలాగైనా బలపడాలని చెప్పి ఆయన గట్టిగా అందరికీ చెప్పిన పరిస్థితి. సో తాజాగా సీఎం ఆదిత్యనాథ్తో విభేదాలున్న కేశవ ప్రసాద్ మౌర్య ఈ నెల పదిహేడున కూడా వివాదాస్పదమైన ట్వీట్ చేశారు. గతంలో కూడా ప్రభుత్వం కంటే పెద్దది, పార్టీ కంటే ఎవరు పెద్దవారు కాదు, కార్యకర్తల బాధ నా బాధే, కార్యకర్తలే నాకు గర్వకారణం అని డిప్యూటీ సీఎం కార్యాలయంలో ఆయన పోస్ట్ కూడా చేసింది, ట్విట్టర్లో పోస్ట్ చేశారు. సో వాస్తవం చెప్పాలంటే డిప్యూటీ సీఎం చేసిన వ్యాఖ్యలు ఒక రకంగా అక్కడ యోగి ఆదిత్యనాథ్కి వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఒక వ్యత్యాసాన్ని, ఒక ఒక మనస్పర్ధని బయట చెప్తున్న పరిస్థితి బాహాటంగా. ఎందుకంటే యోగి ఆదిత్యనాథ్ని తీసుకుంటే ఆయన బీజేపీకి కట్టు బానిస. ఎందుకంటే మోడీకి మోడీ ఏం చెప్తే ఆయన చేస్తారు. పార్టీ బలోపేతం కోసం కానీ, ఇంకా ఆర్ఎస్ఎస్ విషయంలో కానీ, బీజేపీ సంస్థాగత నిర్ణయాల్లో కానీ, లేకపోతే పార్టీ బలోపేతం చేయడం కానీ, ఇలాంటి విషయాల్లో యోగి ఆదిత్యనాథ్ చాలా సీరియస్గా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో పార్టీ లైన్స్ డివేట్ అవ్వరు. కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎం చేసిన వ్యాఖ్యలతో ఒక రకంగా వాళ్ళిద్దరి మధ్య ముసలం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. నిజంగా ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.